ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, బ్రహ్మాండంగా ఉంది ఆదాయంలో. రాజపూజ్యం వారు, అవమానం వారు, ఇబ్బంది లేదు. మనల్ని ఎవరైనా తిడుతున్నారు అంటే మనం పైకి వస్తున్నామని అర్థం. అంటే ఆరు ఆరు లెవెల్లో ఉన్నది, బాగుంది కర్కాటక రాశి వారికి. ఏకాదశ స్థానంలో గురుబలం బ్రహ్మాండంగా ఉందమ్మా. కర్కాటక రాశి వారికి ఉత్తరార్ధమంతా కూడా మే నుండి బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకే మాటలో చెప్పాలంటే విశేషమైనటువంటి అన్ని విధాల శుభాలు. కేతువు కనుక మూడులో ఉంటే ఏమవుతుంది? యాభై శాతం బలం కర్కాటక రాశి వాళ్ళకి. ఎటు చూచినా కూడా పేరు ప్రతిష్టలు, తేజస్సు, విజయము, సుఖము, మంత్రసిద్ధి, సౌభాగ్యము, ధనలాభము, ఆరోగ్యము, వినోదము, శుభాలు ఇవన్నీ కూడా కలుగుతాయి. ఈ విద్యాయోగాన్ని పరిశీలిస్తే అమ్మా పూర్వార్ధంలో కంటే ఉత్తరార్ధం అంటే మే నుండి బ్రహ్మాండమైన గురుబలం ఉన్నది కాబట్టి బ్రహ్మాండంగా విద్యలో రాణిస్తారు. సామాన్యంగా కొంచెం ప్రయత్నం చేస్తే చాలు, అది గుర్తుండిపోతుంది. చదువులో రాణిస్తారు. ఉన్నతాశయాలు, ఉన్నతమైన విద్యలు, మీ స్ఫూర్తి, విద్యా స్ఫూర్తి ఎంత ఉంటే అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక తర్వాత ఉద్యోగ విషయం. ఉద్యోగంలో బ్రహ్మాండంగా ఉంటుంది. రెండు గ్రహాలు అనుకూలిస్తే, అందులో గురువు అనుకూలిస్తే సర్వత్ర విజయప్రదం అన్నాడు కదా. ఆశించిన ఫలితాలు, ధర్మబద్ధంగా పనిచేయటం, అదృష్టవంతులవ్వటం, ఉద్యోగంలో ప్రయత్న బలాన్ని బట్టి పదవీ లాభాలు కూడా. కాబట్టి శక్తి వంచన లేకుండా బాగా కృషి చేయండి. ఇక వ్యాపారంలో కూడా అంతే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఏది మొదలు పెడితే అందులో లాభాలు ఉంటాయి. మొదలు పెట్టేటప్పుడు మాత్రం చిత్తశుద్ధితో మొదలు పెట్టండి. వృత్తిలో నైపుణ్యం ఉంటుంది. మీరు పది మందికి సహాయం చేసే అవకాశం ఉంటుంది. ఇక వ్యవసాయం, వ్యవసాయ పరంగా మంచి ప్రయత్నం చేయటం ద్వారా లాభాలు ఉంటాయి. విదేశీ యోగం కూడా అనుకూలంగా ఉంటుంది. ఏ అవకాశాన్ని వదిలిపెట్టకుండా సద్వినియోగం చేసుకోండి. తర్వాత ధనమూలం ఇదం జగదు. అందరికీ చెప్పినట్టుగానే ఇక్కడ కర్కాటక రాశి వారికి విశేషమైన ధనలాభాలు, గ్రహచార రీత్యా ధనలాభాలు ఉన్నాయి, ఆదాయ వ్యయాల్లోనూ ధనలాభాలు ఉన్నాయి. కాబట్టి బ్రహ్మాండమైన లక్ష్మీ కటాక్ష సిద్ధి కర్కాటక రాశి వారికి అనుకూలిస్తుంది. కాబట్టి మీ కృషిని పెంచండి, అప్పుడు అమ్మవారి యొక్క ఐశ్వర్యం. కళ్యాణ యోగం శుభప్రదంగా ఉంది, మంచి బలం. వధూవరులు ఎలా వస్తారయ్యా అంటే పెళ్లి కాని ఈ యువతి యువకులకి వచ్చే జీవిత భాగస్వామి అదృష్టాన్ని పొందిన వాళ్ళు వస్తారు, ఎందుకని గురుబలం వల్ల. అలాగే మంచి సంతాన సౌఖ్యం, కుటుంబ వృద్ధి, సమాజంలో కీర్తి ప్రతిష్టలు, ఆరోగ్యము, కష్టానికి తగిన ప్రతిఫలము, సంతోషము, శుభాలు, అవసరాలను దృష్టిలో పెట్టుకుని బాధ్యతాయుతంగా మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించడం ద్వారా సంపూర్ణమైన ఆనందంతో కూడినటువంటి లక్ష్యాలను పూర్తి చేసుకుంటారని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. క్రోధి మిమ్మల్ని క్రోధించడానికి శని రూపంలో, అష్టమ రూపంలో పీడిస్తోంది కాబట్టి ప్రతి సంవత్సరము లాగానే ఈ సంవత్సరంలో కూడా దైవారాధనలో ప్రధానంగా శని ధ్యానంతో పాటు వెంకటేశ్వర స్వామి వారిని విశేషంగా ధ్యానించటం ఉత్తమం. అష్టమ, అర్ధాష్టమ, ఏలినాటి ఈ శని సందర్భాల్లో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది శని ఇచ్చేటటువంటి దుష్ఫలితాలు. వాటి నుంచి బయటపడాలి అంటే శని ధ్యానం చేయాలి. అసలే క్రోధి, క్రోధి అంటే అసహనానికి లోనయ్యి అనాలోచితంగా కూడా కోపం వస్తూ ఉంటుంది. మన చూస్తే ఎదుటి వాళ్ళ కోపం వస్తుంది, ఎదుటి వాళ్ళని చూస్తే మనకు కోపం వస్తూ ఉంటుంది. అదే శని. కాబట్టి జాగ్రత్త.